Tollywood number one producer Allu Aravind తన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ ఏమీ లేదు. చరణ్ అల్లు అర్జున్ కాంబినేషన్ లో సినిమా. ఇదేం కొత్త కాంబినేషన్ కాదు. గతంలో ఎవడో సినిమా కోసం ఇద్దరూ వెండితెరను పంచుకున్నారు. కానీ అది నామమాత్రపు మల్టీ స్టారర్ మూవీనే. ఇప్పుడు లెక్కలు మారాయి. ఇద్దరి కాంబినేషన్ లో సినిమా కోసం బాలీవుడ్ ప్రొడ్యూసర్ వేగం పెంచడంతో సడన్ గా సీన్ లోకి వచ్చాడు అల్లు అరవింద్. Target twenty twenty five అంటున్నాడు. ఇంతకీ ఏం జరుగుతోంది? Take a look.
అల్లు అరవింద్ అంటేనే అనుభవం ఉన్న నిర్మాత. మెగా హీరోలు కాల్ షీట్సే కాదు, ఎవరి డేట్లైనా క్షణాల్లో పట్టేసేంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న టాప్ ప్రొడ్యూసర్. అలాంటి నిర్మాతకి చరణ్ అర్జున్ మూవీ కలగానే మిగిలిపోతుంది అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ కలని నిజం చేసే పనిలో ఉన్నాడు. ఆల్రెడీ గతంలోనే చరణ్ అర్జున్ టైటిల్ని రిజిస్టర్ చేసిన అల్లు అరవింద్ ఇప్పుడు ఈ కాంబినేషన్లో సెన్సేషన్కి రెడీ అవుతున్నాడు. ఒకప్పుడు ఎవడు మూవీలో ఇద్దరూ కలిసి నటించారు. అది పూర్తి స్థాయి మల్టీ స్టారర్ కాకున్నా ఇప్పుడు ఈ ఇద్దరు రేంజ్, ఇమేజ్ పాన్ ఇండియా లెవెల్లో పెరిగింది. అక్కడే అసలు సమస్య వస్తోంది. పుష్పతో స్టైలిష్ స్టార్ కాస్త పాన్ ఇండియా లెవెల్లో ఐకానిక్ స్టార్గా మారాడు బన్నీ. ఇక ట్రిబులర్తో గ్లోబల్ స్టార్గా మారాడు చరణ్. పుష్ప టూ వెయ్యి కోట్ల సీన్ ఉన్న సినిమానే. ట్రిబులర్తో ఆల్రెడీ గ్లోబల్ స్టార్కి ఆ స్టామినా వచ్చేసింది. అలాంటి ఇద్దరు మెగా ధీరులు కలిసి నటిస్తే అది పాన్ ఇండియా సునామీనే తెస్తుంది. అందుకే Bollywood top producer Karan Johar Charan Arjun కాంబినేషన్లో ఓ మూవీ ప్లాన్ చేస్తున్నట్ట. ఆల్రెడీ బన్నీ రామ్ చరణ్తో తను చర్చించడం జరిగింది. దీంతో అలర్ట్ అయిన అల్లు అరవింద్ రెండు వేల ఇరవై ఐదులో చరణ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో సినిమా సెట్స్ పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్ట. ప్రశాంత్ నీల్తో చర్చలు జరిగాయని, రాజమౌళితో ప్లాన్ చేసిన తను మహేష్ మూవీతో బిజీ అని తేలింది. మోస్ట్లీ ప్రశాంత్ నీల్ సలార్ టూ తర్వాత ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.